తర్వాత నేను మాట్లాడుకుందాంలేండి. అదిగో తీర్మాయ, నీ లడ్డు చూపెట్టు. ఇగో లడ్డు లడ్డు లడ్డు.
Hi friends.
Hi అండి, welcome back to Deekshitha vlogs recipes. అందరూ ఎలా ఉన్నారు? పెళ్లి వీడియోలో ఇది ఒక పార్ట్ అనమాట. మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, ఊరు వెళ్ళవలసి వచ్చింది, అందుకనే గ్యాప్ అయిపోయిందండి, ఏమనుకోమాకండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి రీచ్ అయితే అవుతూ ఉంటుంది. ఇక్కడ ఏంటి హడావిడి అనుకుంటున్నారా? అందరం పెళ్ళికి బయలుదేరుతున్నాం అనమాట. అందరం ఒక్క కాడ గ్యాదరింగ్ అవుతున్నాము. ఇంకా అందరూ అయితే రెడీ అయ్యి ఇంకా బయలుదేరుతున్నాము పెళ్ళికైతే. లారీ ఎక్కిన వాళ్ళు లారీ ఎక్కారు, రెండు జీపులు వేశారనమాట. ఇంకా ఈ ఎండ తట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము అన్నోళ్ళు లారీ ఎక్కారు. లేదు కూల్గా ఉండి పెళ్ళిలో ఎంజాయ్ చేయాలి అనుకునే వాళ్ళు ఇంకా వ్యాన్లు అయితే ఎక్కామన్నమాట. నేనైతే వ్యాన్ ఎక్కానమాట. ఎండకి ఎక్కి మళ్ళీ అక్కడ ఎంజాయ్ చేయాలంటే చేయలేం కదా, ఎండలు అసలే బేభత్సంగా ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే అందరికీ వీడియో అయితే తీస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ అందరూ వీడియో తీయు తీయు అంటుంటే ఇక్కడ ఒక్కొక్కరికి వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా పెళ్ళికైతే రెడీ అయితే అయిపోయాము. మేము వచ్చి వ్యాన్లో అయితే కూర్చు కూర్చున్నాము. మా చిన్న మేనత్త, మా పెద్ద మేనత్త, వాళ్ళ మేనత్త ఆవిడనమాట. ఇంకా ఇక్కడైతే మాత్రం ముందున మా అక్క, మా పిల్లలు అందరం కలిపి ఒక వ్యాన్లో కూర్చున్నాము. ఇంకొక మా ఇంకో మా అత్త కూడా ఇక్కడే కూర్చుందనమాట. ఇంకా మొత్తం అయితే మాత్రంగా ఇక్కడైతే రెడీ అయిపోయి వ్యాన్లో అయితే సెటిల్ అయిపోయామన్నమాట. ఎండకి ఇంకా ఎంజాయ్ చేయాలి అంటే లారీ ఎక్కాలి. లారీ ఎక్కి ఎంజాయ్ చేసామనుకోండి ఇంకా ఎండకైతే తట్టుకోలేము. నేను ఎక్కానంటే నాతో పాటు మా పిల్లలు కూడా ఎక్కుతారు, అందుకనే నేనైతే లారీ అయితే ఎక్కలేదనమాట. ఇంకా వీళ్ళకైతే వెహికల్ చాలలేదు, అందుకని ఇంకా అడ్జస్ట్మెంట్ అయితే చేస్తున్నారు. ఇది ఒక వ్యాన్ అనమాట. ఇంకా తినైతే మా నాన్న, మా చిన్న అన్నమ్మల కూతురు, చాలా ఫన్నీ బాప్ అనమాట. మా బాప్ప అయితే మాత్రం కన్ను చాలా కామెడీగా మాతో అందరితో ఉంటదనమాట. ఇంకో మేనత్త, ఇంకో మా బాప్ప అనమాట తినైతే మాత్రం గాను. ఇంకా ఇక్కడైతే మాత్రం అందరం కలిపి వీడియో క్లిప్ అయితే తీసుకుంటున్నాము. పెళ్ళి అయితే మాత్రంగా మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. సమ్మర్లో ఏ ముహూర్తాన్ని ఊరు వెళ్ళామో కానీ ఫంక్షన్లు, పండుగలు, పెళ్ళిళ్ళు ఒకటే అనమాట. ఇంకా ఇక్కడైతే మాత్రం ట్రావెలింగ్ అంతా వీడియో అయితే తీయలేదు, అక్కడ వీడియో తీసి ఇక్కడ దిగిన తర్వాత మళ్ళీ వీడియో అయితే తీసామన్నమాట. ఇంకా ఇక్కడ మొత్తం ఫ్యామిలీ అంతా వెయిట్ చేస్తున్నాము విడిదిల్లు కోసం ఎక్కడికి వెళ్ళాలని.
ఇగో లడ్డు లడ్డు లడ్డు.
Hi
Hi friends.
లడ్డు అని ఆ మాయతో కామెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ మీ అందరికీ మా తమ్ముడైతే హాయ్ చెప్తున్నారు. ఇక్కడ ఫ్యాన్ ఉండడం వల్ల ఎండలో ఉండి ఉండి వచ్చి ఒక్కొక్క తమ్ముడు ఫ్యాన్ కింద అయితే కూర్చుంటున్నారు. ఇంకా ఇక్కడ అందరూ కలిసి కూర్చొని ఒక ఓ అని వేస్తున్నాము. ఎందుకు అంటున్నారా, మా అక్కకి పెళ్ళి అవుతుందో అని మా తమ్ముడు అక్కడ కేకలు వేస్తుంటే అందరూ అరుస్తూ ఉన్నాము. ఫన్నీ ఫన్నీగా జోకులు అయితే వేసుకుంటున్నాము. అందరం ఒకసారి ఇలా కలిసాము అంటే ఎంతో సందడిగా ఉంటది కదా. ఇలా కలాలంటే ఇలా కలిసేటప్పుడే అందరం ఫన్నీగా జోక్స్గా ఉండే టైంలోనే ఎంజాయ్ బాగా చేయాలని మా ఉద్దేశం అనమాట. ఇంకా అందరూ మా మేనత్తలు, మేము, వాళ్ళ మేనత్తలు, పెన్నమ్మలు, పెద్దమ్మలు అంతేని, అంతకు మించి ఇంకెవరు లేరు అక్కడైతే మాత్రం కన్ను. అలా మాలో మేమే కామెడీ అయితే వేసుకుంటాం అనమాట. ఇంకా ఆచారం ప్రకారంగా ఇక్కడ ఏవో సాంప్రదాయాలు ఉంటాయి కదండి, పసుపు రాసి బొట్టు పెట్టుకొని అంటిపళ్ళు తినిపించుకోవడం, సిగరెట్లు కాల్చుకోవడం, అలా కొన్ని ఉంటాయి కదా, అవి అయితే చేస్తున్నారు. ఇంకా మా పెద్దమ్మ మా పెద్దమ్మ వాళ్ళు ఏరగత్తి ఇద్దరు కలిపి పసుపు రాసుకుంటున్నారు. తిని మా తమ్ముడు అందరం కలిపి ఇక్కడైతే వీడియో అయితే తీసుకుంటున్నారనమాట. ఇంకా అదే నవ్వుతున్నాము, ఆ జోకులు వేసుకుంటూ ఒకరికొకరు పసుపు రాసుకునే దగ్గర చిన్న చిన్న కామెడీలు ఉంటాయి కదా, ఆ కామెడీలతో మేమైతే ఈ విధంగా నవ్వుకుంటున్నాము. బొల్లు ఉండకూడదు, మొత్తం బాగా రాయాలి అనేసి వాళ్ళు చెప్తుంటే ఆవిడకి ఆవిడే సర్దుకుంటుంది, అందుకనే నవ్వుకుంటున్నాము అందరం అయితే మాత్రం కన్ను. ఇంకా ఇక్కడైతే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఒక అరిసి తినిపించుకునేది, అన్నం తినిపించుకునేది క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. లేకపోతే చాలా ఫన్నీ అనమాట, అందరూ చాలా నవ్వారు. కాకపోతే మాత్రం నేను ఆ టైంకి ఇంకో ఛానల్లోకి రీల్స్ తీసుకుంటున్నాను చెట్టు కిందకి వెళ్ళి, అందువల్ల నేను అక్కడ వీడియో అయితే తీయలేకపోయాను. ఇంకా ఇక్కడైతే మాత్రం పెళ్లి కొడుకునైతే బామ్మర్ది ఎత్తుకోవాలంట, అందుకనే మా తమ్ముడైతే ఇంకో తమ్ముడైతే బామ్మర్దిని ఎత్తుకున్నాడు అనమాట. అది ఇంకా ఫన్నీగా వీడియో అయితే తీస్తున్నాం అనమాట. ఇంకా ఊరంతా మొయ్యాలి అంటున్నారు. ఓకే, ఊరంతా మొయ్యడానికి ఒకలే మొయ్యాలంటే చాలా కష్టం కదండి. ఆచార ప్రకారంగా ఒక పది అడుగులు వేసినంత వరకు, ఒక స్టెప్ వేసినంత వరకు మా తమ్ముడైతే ఎత్తుకుండు, తర్వాత దించేసి అతని తరపు వాళ్ళైతే ఎత్తుకున్నారనమాట. మనసు పొట్టుగా ఉండొచ్చు, కాకపోతే ఒళ్ళు అయితే ఉంటది కదండి. అంత ఊరంతా మొయ్యాలంటే చాలా కష్టం కదా. ఇంకా ఇక్కడైతే అతని తరపు వాళ్ళైతే ఎత్తుకుంటున్నారనమాట. ఎత్తుకొని డ్యాన్స్ అయితే వేస్తున్నారు. మా తమ్ముడైతే ఆ డప్పులకి దిగిపోయి డ్యాన్స్ అయితే చేసుకుంటున్నాడు.
సందడి చూసారుగా ఎంత చక్కగా ఉందో. మీకు నచ్చిందో లేదో అనేది చెప్పండి కామెంట్ రూపంలోని. ఇక్కడైతే డ్యాన్సులు అయితే వేస్తున్నారు. మా మరదళ్ళు, వదినలు, పిల్లలు, అత్తలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ వేస్తున్నారు. అక్క నువ్వు వేయవా అంటున్నారా? అంతగా వేయాలనిపించదండి, అందుకనే అంతగా అంత పబ్లిక్గా అయితే నేనైతే వేయలేను. నాకు కొద్దిగా సిగ్గు ఎక్కువ, వాళ్ళకి ఎక్కువే. కాకపోతే అందరూ మనమే అనుకునే విధంగా చేస్తున్నారు అంతేనే. వాళ్ళు చేస్తున్నప్పుడు నేను వీడియో తీస్తున్నాను కాబట్టి ఇంకా ఫన్నీగా వీడియో అయితే తీస్తాను. తిను మా అక్క చూడండి డ్యాన్స్ ఎంత స్టెప్లు వేస్తుందో, చాలా నవ్వుకున్నాము తన స్టెప్లు. నేను ఇదే ఫస్ట్ టైం మా అక్క డ్యాన్స్ చూడడం అనమాట. ఇంకా అందరం అయితే మాత్రం ఇక్కడ మా తమ్ముడు అయితే వెళ్ళి డ్యాన్స్ చెయ్యి, నేను హ్యాండ్ బ్యాగ్ పట్టుకుంటాను అంటున్నాడు. నేను చెయ్యను అని చెప్తున్నాను. ఇక్కడైతే మాత్రం కన్ను డ్యాన్స్ అయితే మాత్రంగా చాలా చక్కగా ఎంజాయ్ అయితే చేసాము. అందరూ వేశారు, మేనత్తలు, మేనగోడలు, అలాగే మేనత్త పిల్లలు అందరం కలిసి అయితే వేసాము. లాస్ట్లో చిన్న స్టెప్ వేసాము, కాకపోతే వీడియో అయితే తీసేవారు ఎవరు లేరు, నేనైతే తీపించుకోలేదు అంతేనే. ఇంకా వీడియో ఇలా కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. పెళ్లి ఊరేగింపు, పెళ్లికి బయలుదేరే వీడియో ఇది. నెక్స్ట్ వీడియో పెళ్లి వీడియో అనమాట. ఇంకా దాంతో సమాప్తము పెళ్లి వీడియోలకైతే మాత్రం కన్ను. మా మేనత్తకి ఏదో ఎగటాలు ఆడారంట, అందుకని చిరాకు పడుతుంది. మా ఫన్నీ మేనత్త అనమాట, తనకి ఆ పేరు పెట్టాము, చాలా ఫన్నీగా ఉంటుంది. మా ఇంకో మేనత్త ఇక్కడ స్టెప్ వేస్తుంది అనమాట. స్టెప్ వేస్తే మేము నవ్వుకుంటున్నాము, భలే వేస్తుందిరా అనేసి. ఇంకా ఇక్కడ మా అక్క కూతురు, వీధిలో పిల్లలు, మా బాప కూతురు, అలాగే మా కూతురు కలిపి డ్యాన్స్లు అయితే ఎరగదీస్తున్నారు. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చిన్నపిల్లల డ్యాన్స్ ఎంత బాగా చేస్తున్నారు కదా మా అక్క కూతురు అయితే మాత్రంగా. ఊరేగింపు అయితే అక్కడితో అయిపోయింది. ఇక్కడైతే కాలుగోళ్ళు అయితే తీస్తున్నారనమాట. అదేనండి కాలుగట్టు సంబరం. ఇక్కడ కాలుగట్టు సంబరం చేసిన కాంచి పెళ్ళికైతే రెడీ అయిపోవాలి కదా. పెళ్లి ముహూర్తం కూడా ఎంతో టైం కాదండి, సిక్స్ థర్టీకి పెళ్లి ముహూర్తం అనమాట. అంటే సెవెన్ అయ్యేసరికల్లా తాళి కట్టేయాలంట. సిక్స్ థర్టీ అయ్యేసరికల్లా ఇంకా మండపంలో కూర్చోవాలన్నమాట సెవెన్కి. అందుకనే వేరంగా ఇక్కడ చేస్తున్నారనమాట. ఊరేగింపు అయితే వేరంగా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే పసుపు ధాన్యం దంచి రోకలతో గుద్దుతారు కదా, అలా గుద్దుతున్నారనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. డైలీ రొటీన్ బ్లాగ్స్ అలా వస్తూ ఉంటాయి, చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.